నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశం గురించి లోతుగా మాట్లాడుకుందాం. అదే మనస్సు.
అవును. నమస్కారం. మనస్సు అంటే చాలా విస్తృతమైన అంశం కదా.
ఇది నిజమే. మనం కొన్ని ప్రాచీన గ్రంథాలు, అంటే మనకు అందిన కొన్ని మూలాల ఆధారంగా వెళ్దాం. ఈ మనస్సు అంటే ఏమిటి, దాని స్వభావం, దాని మూలం, మన శరీరంతో ఇంకా ఈ విశ్వంతో దానికున్న సంబంధం, వీటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
చాలా మంచి ప్రయత్నం. ఇది కేవలం మానసిక ఆరోగ్యం వరకే పరిమితం కాదు.
అవును, అస్సలు కాదు. ఇది మన ఉనికికి సంబంధించిన ఒక పెద్ద తాత్విక అన్వేషణ అన్నమాట.
సరిగ్గా చెప్పారు. సాధారణంగా మనస్సు అనగానే మన వ్యక్తిగత ఆలోచనలు, భావాలు, అక్కడితో ఆగిపోతాం మనం.
అవును కదా?
కానీ ఈ మూలాలు చూస్తే సమష్టి మన్ అని, అంటే విశ్వ మనస్సు అనే ఒక పెద్ద భావనను కూడా పరిచయం చేస్తాయి.
ఓ, విశ్వ మనస్సు అంటే యూనివర్సల్ మైండ్ లాగనా?
దాదాపు అలాగే. దాన్ని గనక మనం అర్థం చేసుకోగలిగితే మనల్ని మనం చూసుకునే విధానం, ఈ ప్రపంచాన్ని చూసే దృష్టి కూడా మారుతుంది.
చాలా బావుంది. సరే, మరి మొదటగా ఈ మనస్సు అంటే అసలు ఏమిటి? ఈ పాత గ్రంథాల్లో దీని ప్రాముఖ్యత ఎలా చెప్పారు?
వేదాల్లో అయితే ఉదాహరణకు తైత్తిరీయ సంహితలో చూడండి, మన్ అంటే ప్రజాపతి అని పోల్చారు.
ప్రజాపతి అంటే సృష్టికర్త కదా?
అవును. ప్రజాపతిర్వై మనః అంటే ప్రజాపతియే మనస్సు అని. అంటే సృష్టి, పోషణ, రక్షణ వీటన్నిటికీ మూలమైన శక్తిగా మనస్సును చూశారన్నమాట.
అలాగా, అంటే ఇది కేవలం మన తలలో ఉండేది కాదు.
కాదు కాదు, ఇది విశ్వమంతా వ్యాపించి ఉన్న ఒక సూత్రం లాంటిది.
అంటే మనస్సే సృష్టికి ఒక రకమైన మూలం లాంటిదా? మరి దీని పుట్టుకెక్కడ్నుండి మొదలైంది?
దీని మూలం ప్రకృతి. ప్రకృతి అంటే అవ్యక్తం, అంటే ఇంకా వ్యక్తమవని స్థితి, అన్నిటికంటే ముందున్నది.
అవ్యక్తం. అవును. సాంఖ్యదర్శనం కాని ఆయుర్వేద గ్రంథాలు అంటే సుశ్రుత సంహిత లాంటివి ఏం చెప్తున్నాయంటే, తస్మాత్ అవ్యక్తాత్ మహాన్ ఉత్పద్యతే.
అంటే ఆ అవ్యక్త ప్రకృతి నుండే మహత్ పుడుతుంది అని. సరిగ్గా అదే. ఈ మహత్, ఆ తర్వాత వచ్చే అహంకారం, దాని తర్వాత మనస్సు, వీటన్నిటికీ మూల కారణం అంటే ఉపాదాన కారణం ప్రకృతి.
మరి నిమిత్త కారణం?
నిమిత్త కారణం అంటే సృష్టి జరగడానికి ప్రేరణ ఇచ్చేది ఈశ్వరుడు అని చెప్తారు.
ఓకే, ప్రకృతి నుంచి మహత్, అహంకారం, మనసు ఇలా వస్తాయంటున్నారు. ఈ క్రమాన్ని కొంచెం విడమరుస్తారా? అంటే మహత్, అహంకారం, మనసు ఇవి వేర్వేరా లేక ఒకటేనా?
సాంఖ్య దర్శనం ప్రకారం చూస్తే ప్రకృతిలో కలిగే మొదటి మార్పు, అంటే మొదటి వ్యక్తీకరణనే మహత్ అంటారు.
ఆ దీన్నే కొన్నిసార్లు మన్నని కూడా అంటారా?
అవును, కొన్ని సందర్భాల్లో అలా కూడా ప్రస్తావించారు. ఈ మహత్ నుండే తర్వాత అహంకారం పుడుతుంది. ఇవి వేరే వేరే పదార్థాలు కాదు.
కాదా?
కాదు, ఒకే మూల పదార్థం, అంటే ప్రకృతి, దాని యొక్క విభిన్న పరిణామ స్థితులన్నమాట.
దీన్ని తేలికగా అర్థం చేసుకోవడానికి ఏదైనా పోలిక ఉందా?
మనకు అందిన మూలాల్లోనే ఒక మంచి పోలిక ఉంది. ఉదాహరణకి ఒక పచ్చి మామిడికాయ ఉందనుకోండి.
సరే.
ఆ పచ్చి మామిడికాయను మహత్ అనుకోవచ్చు. అది కొంచెం దోరబారిన స్థితి ఉంటుంది కదా, అది అహంకారం. ఇక పూర్తిగా పండి తీయగా తినడానికి సిద్ధంగా ఉన్న మామిడి పండు మన్ అని పోల్చవచ్చు.
వావ్, చాలా స్పష్టంగా ఉంది ఈ పోలిక. అంటే ప్రకృతి అనే ముడి పదార్థం మెల్లగా మారి ఈ స్థితులను పొందుతుందన్నమాట.
అవును, సరిగ్గా అదే.
ఈ మహత్ అనేది ఇంత కీలకమని ఎందుకంటున్నారు? దాని ముఖ్య లక్షణాలేంటి?
మహాభారతంలో కూడా దీని గురించి చెప్పారు. మహత్ అంటేనే దాని పేర్లోనే ఉంది, గొప్పది, విశాలమైనది, అంటే మహాన్ అని. ఇది మనకు తెలిసిన ఏ భౌతిక పదార్థం కన్నా చాలా సూక్ష్మంగా, ఇంకా విస్తారంగా వ్యాపించి ఉంటుంది. అంతేకాదు, ఇది ఆత్మలాంటిది అని కూడా అన్నారు.
ఆత్మలాంటిదా? అంటే?
అంటే సృష్టించబడిన అన్ని పదార్థాలలో ఇది లోపల అంతర్లీనంగా ఉంటుందని. ఇంకా ముఖ్యంగా బుద్ధి అంటే నిశ్చయజ్ఞానం, స్మృతి అంటే జ్ఞాపకశక్తి, ఇలాంటి చైతన్యానికి సంబంధించిన మొదటి లక్షణాలు ఈ మహత్లోనే వ్యక్తమవుతాయి.
ఓ, అంటే ఇది ఒక రకంగా సృష్టికి బ్లూప్రింట్ లాంటిదా?
అలా చెప్పొచ్చు. భవిష్యత్తులో వ్యక్తమయ్యే అన్నిటి సంభావ్యత దీనిలో ఉంటుందన్నమాట.
అంటే మహత్ అనేది ఒక రకమైన విశ్వ మేధస్సు, యూనివర్సల్ ఇంటెలిజెన్స్ లాంటిది అంటారా? ఇంకా వ్యక్తిగత అహంకారం ఏర్పడక ముందు ఉండే స్థితి.
సరిగ్గా ఆ భావనతోనే దీన్ని చూడాలి. ఇది విశ్వవ్యాప్తమైన మేధస్సు, చైతన్యం. అప్పుడు ఇంకా నేను అనే భావనతో విడిపోలేదు.
మరి ప్రకృతి అనే అవ్యక్త స్థితి నుంచి ఈ మహత్, ఆ తర్వాత అహంకారం, ఇవి ఎలా పుట్టుకొస్తాయి? ఈ మార్పు ఎలా మొదలవుతుందసలు?
దీనికి కూడా మూలాల్లో సూచన ఉంది. ప్రకృతిలో త్రిగుణాలుంటాయి కదా, సత్వ, రజస్, తమస్.
అవును.
అవి సమతౌల్యంలో ఉన్నప్పుడు ఈశ్వరుని సంకల్పంతో పరా ఓం అనే ఒక ఆదిమమైన కంపనం, అంటే ఒక వైబ్రేషన్ మొదలవుతోందంట.
ఓంకారనాదమా?
అవును, ఆ కంపనం ప్రకృతిని కదిలిస్తుంది. దానితో మహత్తత్వంగా మార్పు మొదలవుతుంది. ఆ గుణాల సమతౌల్యం దెబ్బతిని సృష్టి ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. తరంగాలొస్తాయి. ఆ తర్వాత మహావ్యాహృతులు అంటారు కదా, భూహు, భువః, స్వహ లాంటివి.
విన్నాను.
ఇవన్నీ చైతన్యానికి సృష్టికి సంబంధించిన వేర్వేరు స్థాయిలు. ఈ ప్రక్రియలోనే మహత్ నుంచి అహంకారం ఏర్పడుతుంది. అహంకారమంటే నేను అనే భావన, వ్యక్తిత్వానికి కేంద్రం.
సరే.
ఈ అహంకారంలో ఏమైనా రకాలున్నాయా? అంటే సుశ్రుతుడు కాని కపిలుడు కాని దీన్నెలా వర్గీకరించారు?
ఉన్నాయి. గుణాల ప్రాబల్యాన్ని బట్టి అహంకారాన్ని మూడు రకాలుగా విభజించారు. ఇది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే మనస్సు, శరీరం రెండిటి మూలాలిక్కడే ఉన్నాయి.
ఓ, చెప్పండి.
ఒకటి, వైకారిక లేదా సాత్విక అహంకారం. ఇది సత్వగుణం ప్రధానంగా ఉంటుంది. దీన్నుంచే మన సూక్ష్మ ప్రపంచం, అంటే మన 11 ఇంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఇంకా మన అంతర్గత మనస్సు, ఇవన్నీ ఏర్పడతాయి.
ఓకే. సాత్వికం నుంచి ఇంద్రియాలు, మనస్సు.
రెండవది భూతాది లేదా తామసిక అహంకారం. ఇది తమోగుణం ప్రధానం. దీని నుండి స్థూల ప్రపంచానికి మూలమైన 5 తన్మాత్రలు, అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ అనే సూక్ష్మభూతాలు ఏర్పడతాయి.
తన్మాత్రలు.
అవును. ఇవే తర్వాత పంచమహాభూతాలుగా మారి మన స్థూల శరీరాన్ని కూడా ఏర్పరుస్తాయి.
అంటే శరీరం దీని నుంచొస్తుంది.
మూడవది తైజస లేదా రాజసిక అహంకారం. ఇది రజోగుణం ప్రధానం, అంటే శక్తి, క్రియకు ప్రతీక. ఇది డైరెక్ట్గా దేన్ని సృష్టించదు, కానీ పైన చెప్పిన సాత్విక, తామసిక అహంకారాలు వాటి పనులు చేయడానికి, అంటే ఇంద్రియాలను, తన్మాత్రలను సృష్టించడానికి కావలసిన శక్తిని, యాక్టివిటీని ఇదే అందిస్తుంది.
మరి? ఓ, భలే ఉంది. అంటే సింపుల్గా చెప్పాలంటే మన లోపలి ప్రపంచం అంటే మనస్సు, ఇంద్రియాలు సత్వగుణం నుంచొచ్చాయి.
అవును.
మన బయటి శరీరం, ప్రపంచ అనుభవం తమోగుణం నుంచొచ్చాయి.
మూలం అక్కడుంది.
ఇక రజోగుణం ఈ రెండిటికి బలాన్ని, శక్తిని ఇస్తుందన్నమాట. ఇది చాలా స్పష్టంగా ఉంది. మరి దీనివల్ల మనసుకి శరీరానికి మధ్య సంబంధం ఎలా బలపడుతుంది అంటారు?
మీరు సరిగ్గానే గ్రహించారు. చూడండి, మనసు సాత్విక అహంకారం నుండి మరియు శరీరం తామసిక అహంకారం నుండి రెండూ కూడా ఒకే మూలం, అంటే అహంకారం నుంచి వచ్చాయి.
అవును.
రెండూ కూడా ఒకే శక్తి, అంటే రాజసిక అహంకారం సహాయంతో పుట్టాయి. కాబట్టి వాటి మధ్య విడదీయరాని సంబంధం ఉంటుంది ఖచ్చితంగా.
అందుకే ఒకదాని ప్రభావం ఇంకో దాని మీద పడుతుంది.
ఎగ్జాక్ట్లీ. అందుకే కదా భౌతిక సంఘటనలు మనసుని, అలాగే మానసిక స్థితులు శరీరాన్ని ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు ఏదైనా చెడు వార్త విన్నామనుకోండి, అది భౌతిక అనుభవం కదా. అది ఒక్కోసారి తీవ్రమైన మానసిక షాక్ దారితీసి, ఆ షాక్ వల్ల గుండెపోటు లాంటి శారీరక పరిణామాలు కూడా రావచ్చు.
అవును, వింటూ ఉంటాం.
అలాగే మానసిక ఒత్తిడి ఎక్కువైతే అది దీర్ఘకాలంలో శారీరక వ్యాధులకు దారితీస్తుందని ఇప్పుడు డాక్టర్లు కూడా చెప్తున్నారు కదా.
నిజమే. ఆ మనస్సు శరీర సంబంధం చాలా స్పష్టమైందిప్పుడు. రెండూ ఒకే అహంకారం నుంచి రావడం వల్ల ఒకదాని ప్రభావం ఇంకోదానిపై ఉండటం సహజమే అనిపిస్తోంది. మరి మన వ్యక్తిగత మనస్సుకి ఈ పెద్ద విశ్వానికి మధ్య కూడా ఇలాంటి కనెక్షన్ ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఎలాగైతే మనస్సు శరీరాన్ని ప్రభావితం చేస్తోందో, అలాగే మన వ్యక్తిగత మానసిక స్థితులున్నాయి కదా.
అంటే మన ఆలోచనలు, ఇమోషన్స్.
అవును, మన ఆలోచనలు, భావోద్వేగాలు, ప్రేమ, ద్వేషం, కరుణ, కోపం లాంటివి. ఇవన్నీ ఒక రకమైన శక్తి తరంగాలను ఉత్పత్తి చేస్తాయట.
తరంగాలనా?
ఒక రకమైన వైబ్రేషన్స్ లాంటివి. ఇవి కేవలం మనలోనే ఉండిపోవు. అవి బయట ఉన్న సమష్టి మన్ అన్నాం కదా, ఆ విశ్వ చైతన్యాన్ని, మన చుట్టూ ఉన్న పర్యావరణాన్ని కూడా ప్రభావితం చేస్తాయని ఈ మూలాలు సూచిస్తున్నాయి.
అంటే మన ఆలోచనలకు అంత పవరుండంటారా? అవి బయటి ప్రపంచాన్ని కూడా మార్చగలవా?
ఆ వాదనైతే బలంగా వినిపిస్తోంది. ఉదాహరణకు ఒక సమాజంలో హింస, ద్వేషం, దురాశ ఇలాంటి నెగటివ్ ఎమోషన్స్ బాగా పెరిగాయనుకోండి. ఆ సమష్టి మానసిక తరంగాలు పర్యావరణంలో కూడా ఒక రకమైన ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేసి ప్రకృతి వైపరీత్యాలకు కూడా పరోక్షంగా కారణమవ్వొచ్చని ఒక భావన ఉంది.
ఓ my God!
అలాగే పాజిటివ్ ఆలోచనలు అంటే కరుణ, శాంతి లాంటివి పాజిటివ్ ప్రభావాన్ని చూపిస్తాయి. అంటే మన ఆలోచనలు ఈ యూనివర్స్లో ఎకో అవుతాయన్నమాట.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. మన మెంటల్ హెల్త్ అనేది కేవలం పర్సనల్ విషయం కాదు, అది యూనివర్స్తో కనెక్ట్ అయి ఉంది. ఇంతకీ ఈ మానసిక ఆరోగ్యం మనం ముందు చెప్పుకున్న త్రిగుణాలతో ఎలా ముడిపడి ఉంది?
మనం గమనించినట్లు మనసు ప్రధానంగా దేని నుంచి వచ్చింది? సాత్విక అహంకారం నుంచి.
అవును.
కాబట్టి దాని సహజ స్థితి సత్వగుణంతో ఉంటుంది. అంటే స్వచ్ఛత, ప్రశాంతత, జ్ఞానం, ఇవి దాని నేచురల్ క్వాలిటీస్.
అయితే మరి మనకెందుకిన్ని సమస్యలు?
అదే సమస్య. మన జీవనశైలి, మనం తీసుకునే ఆహారం, వీటి వల్ల రజోగుణం, తమోగుణం పెరిగిపోతాయి.
ఇక్కడ ఆహారమంటే మనం తినే ఫుడ్ మాత్రమేనా?
ద్వారా లోపలికి తీసుకునేది ఏదైనా ఆహారమే.
అంటే?
అంటే మనం తినే అన్నం, తాగే నీరు, పీల్చే గాలి. సరే, దాంతోపాటు మనం కళ్లతో చూసే దృశ్యాలు, చెవులతో వినే శబ్దాలు, చదివే పుస్తకాలు, మనం చేసే ఆలోచనలు, ఇవన్నీ కూడా ఆహారమే.
ఓ, అలాగా.
అవును. ఈ ఆహారం మన లోపలున్న గుణాలను ప్రభావితం చేస్తుంది.
ఎలాగా?
ఉదాహరణకు తామసిక ఆహారం తీసుకున్నామనుకోండి, అంటే పాతబడిపోయినవి, అపరిశుభ్రమైనవి, హింసతో కూడినవి. అది తమోగుణాన్ని పెంచుతుంది. అంటే జడత్వం, అజ్ఞానం, నిద్రమత్తు వస్తాయి. ఆలోచనాశక్తి తగ్గుతుంది.
ఓకే. మరి రాజసికం?
రాజసిక ఆహారం అంటే అతి కారం, మసాలాలు, బాగా స్టిమ్యులేట్ చేసేవి. ఇవి రజోగుణాన్ని పెంచుతాయి. అంటే అతి క్రియాశీలత, కోరికలు, అశాంతి పెరుగుతాయి.
సరే, ఇక సాత్వికం?
సాత్విక ఆహారం అంటే తాజాగా, స్వచ్ఛంగా, సహజంగా, పోషకాహారంగా ఉండేవి. ముఖ్యంగా శాకాహారం లాంటివి. ఇవి సత్వగుణాన్ని పెంచుతాయి. అంటే స్వచ్ఛత, శాంతి, జ్ఞానం, బ్యాలెన్స్ పెరుగుతాయి.
అంటే మానసికంగా ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండాలంటే సత్వగుణాన్ని పెంచుకోవాలి. దానికి సాత్విక ఆహారం తీసుకోవడం కీలకమన్నమాట.
అవును, అది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. సాత్విక ఆహారంతో పాటు సాత్విక జీవన విధానం కూడా ముఖ్యం.
అంటే మంచి ప్రవర్తన, మంచి స్నేహాలు అలాంటివా?
అవును, నైతిక ప్రవర్తన, మంచి సాంగత్యం, పాజిటివ్ ఆలోచనలు, ఇంద్రియాలను కొంచెం అదుపులో పెట్టుకోవటం, ఇవన్నీ సత్వగుణాన్ని పెంచడానికి హెల్ప్ చేస్తాయి.
మరి రజస్సు, తమస్సు పూర్తిగా పోవలా?
అలా కాదు, అవి కూడా అవసరమే. శరీరానికి కొన్ని పనులు చేయడానికి రజస్సు, తమస్సు కావాలి. కాని సత్వగుణం ప్రధానంగా ఉండాలి. అదే లీడ్లో ఉండాలి. అప్పుడే మనస్సు సమతుల్యంగా, ఆరోగ్యంగా ఉంటుంది.
అంతిమంగా ఈ మానసిక సుస్థితకు, ప్రశాంతతకు దారి ఏది?
మొదటిది మనస్సు యొక్క నిజ స్వభావాన్ని తెలుసుకోవటం. అది ఎక్కడ్నుండి వచ్చింది, దాని సహజ స్థితి ఏంటి, సాత్వికం అని గ్రహించడం.
ఓకే.
రెండవది, మనం తీసుకునే ఆహారం, అన్ని రకాల ఆహారం, ఇంకా మనం చేసే కర్మల విషయంలో చాలా స్పృహతో ఆలోచించి సెలెక్ట్ చేసుకోవడం.
అంటే కాన్షియస్ చాయిసెస్ అన్నమాట.
అవును.
సత్వగుణాన్ని పెంచే వాటిని ఎంచుకోవడం, రజో తమోగుణాలను ప్రేరేపించే వాటికి కొంచెం దూరంగా ఉండటానికి ప్రయత్నించడం.
అంటే మనస్సును కంట్రోల్ చేయడం, దాన్ని సరిచేసుకోవడం మన చేతుల్లోనే ఉందంటారా?
ఈ మూలాలు అదే గట్టిగా చెప్తున్నాయి. ఒక శ్లోకం కూడా ఉంది కదా, మనయేవ మనుష్యాణాం కారణం బంధమోక్షయోహని.
విన్నాను.
మనస్సే మనుష్యుల బంధనానికి అంటే బాధలకు, ఈ సంసార చక్రానికి, అలాగే మోక్షానికి అంటే విముక్తికి, శాంతికి కారణమని. దీన్ని ఇంకా పెద్ద స్థాయిలో చూస్తే వ్యక్తుల సమష్టి మనస్సే ఈ ప్రపంచం ఎలా నడవాలి, శాంతిగా ఉండాలా లేక వినాశనం వైపు వెళ్లాలా అనేదాన్ని నిర్ణయిస్తుంది.
ఎలాగా? కాబట్టి మన లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. వ్యక్తిగతంగా, సామూహికంగా కూడా సత్వగుణాన్ని పెంచుకోవడం ద్వారా మన మానసిక ఆరోగ్యాన్ని, ఇంకా విశ్వ సామరస్యాన్ని సాధించడం.
సరిగ్గా చెప్పారు. అదే అసలైన లక్ష్యం. చాలా విషయాలు తెలిసాయి ఈరోజు. ఈనాటి మన చర్చను ముగిద్దాం. మనం ప్రధానంగా తెలుసుకున్నది ఏమిటంటే, మనసు అనేది కేవలం మన మెదడులో జరిగే ఏదో కెమికల్ రియాక్షన్ కాదు.
అస్సలు కాదు.
ఇది ప్రకృతి అనే మూలం నుండి మహత్మన్యు అహంకారం ద్వారా పుట్టి మన శరీరం, ఇంద్రియాలు, చివరికి ఈ విశ్వంతో కూడా కనెక్ట్ అయ్యున్న ఒక ప్రాథమిక శక్తి.
అవును.
దాన్ని స్వభావాన్ని, అంటే త్రిగుణాల ప్రభావాన్ని, దాని మూలాన్ని అర్థం చేసుకోవడం, మనం తీసుకునే ఆహారం పట్ల స్పృహ కలిగి ఉండటం, ఇవి మన మానసిక, శారీరక, ఆధ్యాత్మిక శ్రేయస్సుకు చాలా కీలకం.
నిజమే. మన స్పృహతో చేసే ఎంపికలు, మన సాత్విక జీవన విధానం, ఇవి కేవలం మనల్ని మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, పర్యావరణాన్ని కూడా పాజిటివ్గా మార్చగల శక్తిని కలిగి ఉన్నాయి. మన ఆలోచనలు అంత శక్తివంతమైనవి.
భౌతిక పరిష్కారాలు వెతకడానికి మాత్రమే కాకుండా, మనం సామూహికంగా స్పృహతో మన మానసిక స్థితిని సాత్వికంగా మార్చుకోగలిగితే, ఆ సాత్విక మానసిక తరంగాలు మన పర్యావరణ సమస్యలను, సామాజిక రుగ్మతలను పరిష్కరించడంలో, మన సమాజాన్ని ఆరోగ్యకరంగా మళ్లీ నిర్మించడంలో ఎంత శక్తివంతమైన పాత్ర పోషించగలవు? ఒక్కసారి ఆలోచించండి.
చాలా లోతైన ప్రశ్న.